హే గాయ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చిట్టి ముత్యాలతో chicken biryani. ఆహా, పేరు వింటేనే సూపర్గా ఉంది కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో నా స్టైల్లో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లోని ఆయిల్ ఇంకా గీ కూడా కొంచెం యాడ్ చేసుకొని
బాగా వేడెక్కాక మన హోల్ గరం మసాలా అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక దాని తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. సో నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే గ్రీన్ పేస్ట్ యాడ్ చేస్తాను కాబట్టి. గ్రీన్ పేస్ట్ ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి, ఆల్ గ్రీన్స్ అనమాట. లైక్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో that ఇవేవి ఏరుకునే పని లేకుండా హ్యాపీగా పేస్ట్ యాడ్ చేసుకుంటే దాంట్లో కలిసిపోతుంది కదా, చక్కగా తినేసేయచ్చు కదా అందుకని చెప్పేసి. సో ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది బాగా ఫ్రై అయినాక అప్పుడు మనం ఈ గ్రీన్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. గ్రీన్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అంతా రైస్కి బాగా పడుతుందనమాట.
చిట్టి ముత్యాలతో chicken biryani అన్నాము కాబట్టి చికెన్ యాడ్ చేసేసుకుందాము. సో చికెన్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. సో చికెన్ని ముందుగానే ఉప్పు, పసుపు, కారం వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ అలానే రైస్ని కూడా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం స్పైసెస్ అన్ని యాడ్ చేసేసుకుందాము. సో వన్ ఆఫ్టర్ అనదర్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అలానే చికెన్ మసాలా, సో ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కా సరిపడంత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమే. వేడి వేడి chitti muthyalu biryani అయితే రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీ వచ్చిందంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇక్కడ నేను వన్ గ్లాస్ తీసుకున్నాను. వన్కి one one and half glass of water వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకుంటే కూడాను ముద్దగా అయిపోతుంది. సో పొడి పొడిలాడుతూ ఉంటేనే చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ సోక్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి రైస్ చక్కగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకొని టూ విజిల్స్ కొట్టించుకుంటే చాలు. సో మన tasty chicken biryani అయితే రెడీ అయిపోతుంది. ఆహా, ఏమి రుచి, అనరమై మరచి అంత బాగుందన్నమాట.
chitti muthyalu biryani అనగానే నాకు ఒక ఫేమస్ మన బిగ్ బాస్ కంటెస్టెంట్ అయితే నాకు గుర్తొస్తారు. అంతవరకు నాకు చిట్టి ముత్యాల గురించి తెలీదు. బట్ ఆయన వీడియో చూశాక అప్పుడు నాకు తెలిసింది చిట్టి ముత్యాలతో ఇట్లా biryani, చిట్టి ముత్యాలు ఉంటాయి, అలా దాంతో biryani కూడా చేసుకోవచ్చని. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారు ఆ బిగ్ బాస్ కంటెస్టెంట్? అదేనండి Bigg Boss season one winner అండి శివబాలాజీ గారు. శివమధు youtube ఛానల్ ఉంది కదా, సో దాంట్లో నేను చూశాను అనమాట.
చిట్టి ముత్యాలు అనగానే నాకు వాళ్ళే గుర్తొస్తారు. సో ఫైనలీ మన biryani అయితే రెడీ అయిపోయింది. ఆహా, పొగలు కక్కుతుంది, సూపర్గా ఉందన్నమాట. సో ఇట్లా వేడి వేడి ఇంత అన్నంలోని ఇంత చికెన్ కర్రీ కూడా కలుపుకొని తింటే ఉంటుంది సూపర్ అబ్బా. ఓకేనా? సో మీరు కూడా నా స్టైల్ లాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని, ఓకేనా? నా లంచ్ ప్లేట్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. నేనైతే ఫుల్గా తినేస్తాను, దిష్టి పెట్టకండి చూసి. బాయ్.